దేవునితో నడిచే వ్యక్తి దేవునితో ఎలా నడవాలంటే యథార్థమైన మనసు కలిగి సత్యముతో నడవాలంట. ఏ మనసు అండి? యథార్థమైన మనసు కలిగి సత్యముతో నడవాలి దేవునితో నడిచే వ్యక్తి. దేవునితో నడిచే వ్యక్తికి యథార్థమైన మనసు ఉండాలి, సత్యము కలిగి నడవాలి, సత్యాన్ని మాట్లాడాలి, సత్యము మాత్రమే పలకాలి, అసత్యమైన మాటలు మాట్లాడకూడదు, అసత్యమైన మాటలు పలకకూడదు, అసత్యమైన మార్గంలో నడవకూడదు. దేవునితో నడిచే వ్యక్తి ఎలా నడవాలి అంటే యథార్థమైన మనస్సుతో సత్యముతో నడవాలి. బైబిల్ గ్రంథంలో రాయబడింది, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో అని హిజ్కియా రాజు ప్రార్థన చేస్తున్నాడు. రెండవ రాజుల గ్రంథం ఇరవై ఐదు మూడవ వచనంలో హిజ్కియాకు మరణకరమైనటువంటి ఆ ఆ దినం వచ్చినప్పుడు హిజ్కియా రాజు దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ, ఇదిగో యెహోవా, నేను యథార్థ హృదయము గలవాడనై యథార్థమైన మనసు కలిగిన వాడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లా నడిచానో దయతో నన్ను జ్ఞాపకము చేసుకోమని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఆయన దేవుని సన్నిధిలో ఎలా ఎలా నడిచాడు? యథార్థమైన మనసు సత్యముతో నడిచాడు. కాబట్టి దేవునికి రిక్వెస్ట్ పెడుతున్నాడు, ప్రభువా నాకు ఈ మరణకరమైన రోగం వచ్చింది, కొన్ని దినాల్లో నేను చచ్చిపోతానని చెప్తున్నారు మీరు, ఒక్కసారి నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో, నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని. అయ్యా యథార్థమైన మనసుతో నడిచాను కదా, సత్యముతోనే నడిచాను కదా, ఒక్కసారి నన్ను కనికరించయ్యా, ఒక్కసారి నన్ను కాపాడయ్యా. దేవుని దగ్గర రిక్వెస్ట్ ఎలా అంగీకరించబడుద్దంటే, నీ యథార్థమైన జీవితము, నీ సత్యము, నువ్వు ఎంత సత్యంగా ఉన్నావో, ఒకవేళ అపాయకరమైన పరిస్థితులు నీ ముందు వచ్చినప్పుడు, ప్రాణకరమైన పరిస్థితులు నీ ముందు నిలబడినప్పుడు వాటిని నువ్వు దాటుకొని వెళ్ళాలంటే నీ ప్రార్థనలో ఇటువంటి ప్రార్థన చేసే సమయం వచ్చినప్పుడు దేవుని దగ్గర నువ్వు చెప్పుకోవడానికి ఏమైనా ఉండాలొద్దా? ఉండాలా వద్దండి? నీ తరపున కొంచెమన్నా ఉండాలా? నీ తరపున చెప్పుకోవటానికి మంచి అనేది కొద్దిగానే ఉండాలా? ఎక్కడైనా మనం పనిచేసే దగ్గర ఏదైనా సమస్య వచ్చిందనుకో, తెలియకుండా పొరపాటు జరిగిందనుకో, ఏ నువ్వు అట్లా ఇట్లా అన్నారనుకో, ఏమంటాం? సార్ ఏదో తెలియక జరిగింది, గతంలో ఇట్లా ఇట్లా నేను చేయలేదు, గతంలో నేను ఇలా ఉండలేదు, గతంలో నమ్మకంగా ఉన్నాను, ఇంతకుముందు నేను మంచిగానే ఉన్నాను, ఇది ఎట్లా జరిగిందో నాకు తెలియదు, ఈ ఒక్కసారికి మన్నించండి అని. అంటే మన తరపున చెప్పుకోవటానికి కొంతైనా మంచి ఉండాలండి. అప్పుడు ఏం చేస్తారు? గతంలో ఈ వ్యక్తి మంచోడే, యథార్థవంతుడే, సత్యవంతుడే, కానీ ఏదో అనుకోకుండా సడన్గా ఇది జరిగింది, ఈ ఒక్కసారి క్షమిద్దాం, ఈ ఒక్కసారికి వదిలేద్దాం అని ఎలాగైతే ఈ లోకంలో మనుషులు ఏమండి పని చేస్తున్నటువంటి దగ్గర మరి ఆ పరిస్థితులు ఎలాగైతే నీ మీద కనికరం చూపుతాయో, నిన్ను కూడా దేవుడు అలా కనికరం చూపాలా. నీ దగ్గర చెప్పుకోవటానికి ఉండాలా, నీ దగ్గర కొంతనే చెప్పుకోవటానికి ఉండాలి. అయ్యా, నేను యథార్థంగా జీవించాను కదా, నమ్మకంగా జీవించాను కదా, సత్యముతోనే నిన్ను వెంబడించాను కదా, ఎందుకు నాకు ఈ శోధన, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఈ ఇబ్బందులు? దేవుని దగ్గర అడగటానికి రైట్ ఉండాలా. రైట్ ఉండాలంటే ఉండాలా? వెనకాల దమ్ము ఉండాలా. దమ్ము లేకుండా ఇష్టం వచ్చినట్టు తిరిగి, ఇష్టం వచ్చినట్టుగా జీవించి, లోకము దేవుడు, లోకము దేవుడు అన్నీ రకరకాలుగా దేవునికి నచ్చనివి చేస్తూ దేవునికి ఇష్టం లేకుండా జీవించి పెద్ద ఆపది ప్రాణగణ వచ్చింది, అయ్యా కాపాడు అయ్యా అంటే అప్పుడు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు. హిజ్కియాను అలా అన్నాడు దేవుడు? హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు అలా అన్నాడా? దేవుని దగ్గర రిక్వెస్ట్ పెట్టినప్పుడు, దేవుని దగ్గర విన్నవించుకున్నప్పుడు దేవుడు చూసి రైటే కదా, ఈ హిజ్కియాను యథార్థ యథార్థ మనసుతో సత్యముతో నా సన్నిధి నడుచుకున్నాడు కాబట్టి మళ్ళీ ప్రవక్తకు దేవుడు ఆజ్ఞించాడు, ఇదిగో నువ్వు వెళ్ళి నా దాసుడు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాలు ఆయుషిస్తాను అని చెప్పు. అంటే దేవుని కనికరం ఎవరి మీదకి వస్తుందంటే యథార్థంగా సత్యముతో దేవుని సన్నిధిలో నడిచిన వారి మీదకి దేవుని కనికరము వస్తుంది. ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి రాదు కనికరం. నువ్వు ఎంత ప్రార్థన చేసినా దేవుని కనికరం నీ మీదకి రావట్లేదంటే, ఎంత ప్రార్థన చేసినా దేవుడు నిన్ను దర్శించట్లేదంటే ఏమో యథార్థమైన హృదయం లేదేమో, సత్యముతో నువ్వు అనుసరించట్లేదేమో దేవుణ్ణి. దేవునితో ఎలా నడవాలంటే యథార్థమైన మనసు కలిగి ఆ సత్యముతో నడవాలి.